వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలోని ఎన్జీఓఎస్ కాలనీ నందు గల శ్రీ గోవిందమాంబ సమేత శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి దేవస్థానం నందు 331వ ఆరాధన మహోత్సవ కార్యక్రమాలను ఘనంగా నిర్వహించారు. స్వామి వారికి ఉదయం సుప్రభాత సేవతో ప్రారంభమై పంచామృతాభిషేకం, తోరణం పూజ, గణపతి పూజ, పుణ్యాహవచనం, కంకణ ధారణ, అలాగే పతాకావిష్కరణ, శ్రీ గోవిందమాంబ సమేత వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కళ్యాణం, తీర్థప్రసాద వితరణ కార్యక్రమాలను జరిపించారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో కమిటీ ఆధ్వర్యంలో మహాన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. సాయంత్రం వేళ స్వామివారి రథం ఊరేగింపు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ట్రస్ట్ చైర్మన్ వలబోజు రామచంద్రరావు చారి, అలాగే వలబోజు నరేంద్ర కుమారచారి, ఆలయ కమిటీ సభ్యులు, పట్టణ మండల విశ్వబ్రాహ్మణ పంచదాయులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అయిన కార్యక్రమం దీపోత్సవంతో మొదలైపోయి, దాని తర్వాత కళ్యాణం, తర్వాత హోమం కార్యక్రమం, తర్వాత అన్నదానం కార్యక్రమం కూడా జరిగింది ఈరోజు. చాలా మంది సమకూర్చారు. అందరికీ ధన్యవాదాలు.
మీ పేరు?
నా పేరు రామచంద్రరావు, వలబోజు రామచంద్రరావు. మా నాన్నగారు చంద్రమౌళి గారి ఆధ్వర్యంలో ట్రస్ట్ చైర్మన్ ఆయన. ఆయన తర్వాత మేము మా వంశపారంపర్యంగా మేము ఉంటున్నాము. సో గుడి బిగినింగ్ నుంచి కూడా నాన్నగారు భూమి, తన సొంత భూమి విరాళం ఇచ్చేసి ఎండోమెంట్ ద్వారా గుడి కట్టించడం జరిగింది. తర్వాత ఇంకా కమ్యూనిటీ హాల్ కూడా కట్టిస్తున్నాము. సగంలో అయిపోయింది, అది మళ్ళీ కంప్లీట్ చేయాలి. అది కూడా చేసి భక్తులందరికీ, ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ, వంశ వీరబ్రహ్మ స్వామి వంశస్థుల కులస్తులకి ప్లస్ అందరికీ కూడా పనికొచ్చినట్టు విశాలమైన ఇది కళ్యాణ మండపం, కమ్యూనిటీ హాల్ కట్టించి ఇది ఉంది.
పరంపరలోని నా పేరు నరేంద్ర కుమార్, చిన్న కుమారుని. మా అన్నయ్య వలబోజు రామచంద్రరావు, మా అక్కయ్య గారు శారదాదేవి. మేము నాన్నగారు ఈ టెంపుల్ని స్థాపించడం జరిగింది. విశ్వబ్రాహ్మణ కమ్యూనిటీకి, ప్రజలకి అందరికీ ఇది ఉపయోగపడాలనే ఉద్దేశంతో బ్రహ్మంగారి మనకు విశేషమైన వ్యక్తి, కలియుగ దైవం అంటాము. ఆయన మాటలు ఈ రోజుకి ఎన్నో సత్యం అవుతున్నాయి. దానివల్ల చాలామంది బ్రహ్మంగారికి అనుచరులుగా, భక్తులుగా మారడం జరుగుతుంది. దీనివల్ల అందరికీ ఉపయోగం ఉంటుంది. ఇది ఫలాని విశ్వబ్రాహ్మణ కమ్యూనిటీకి కాకుండా అందరికీ ఉపయోగమైన దేవుడు, అందరూ నమ్ముకున్న దేవుడు. ఈ గుడిని మంచిగా అభివృద్ధి చేసి, ఇంకా అభివృద్ధి చేసి, ఈ వల్లభ్ నగర్లో ఎన్జిఓ కాలనీలో ఉన్న గుడిని పెద్ద గుడిగా చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ కమిటీ సభ్యులు, మండల కమిటీ సభ్యులు కానీ, అందరూ కమిటీలు లేని వాళ్ళు ఇదివరకు కూడా చాలా మంది వ్యక్తులు దీంట్లో పనిచేయడం జరిగింది. దీంట్లో ఎంతో మంది, మనం పేరు చెప్పలేం కానీ ఎంతో మంది కూడా దీంట్లో సహాయ సహకారాలు, వస్తురూపేణ విరాళాలు కానీ కష్టపడి పనిచేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. చాలా వాళ్ళు అట్లా చేయడం వల్లనే ఈ గుడి ఇంత పెద్దగా నిలబడగలిగింది. అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాము. ఇవాళ మీ మీడియా మిత్రులు వచ్చినందుకు చాలా సంతోషం. చాలా మంది భక్తులు కూడా వచ్చారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్తూ ఈ కమిటీకి పనిచేసిన వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాము. ఇలాగే అన్ని కార్యక్రమాలకు కూడా అందరూ సహకరించి దీన్ని విజయవంతంగా చేసి ఇక్కడ ఉన్న టెంపుల్ మంచి అతిపెద్ద టెంపుల్గా తీర్చిదిద్దాలని మా ఆశయము. అందరి సహకారాలు కూడా కోరుతున్నాము.
Thank you.
కొంతకాలంగా ఈ గుడికి సేవ చేసుకుంటున్నాను. గుడి పుట్టినప్పుడు స్టార్టింగ్ నుంచి కూడా అలాగో చంద్రమౌళి గారితో కూడా పనిచేసిన. ఇప్పుడు మా గుడి కమిటీ, పట్టణ కమిటీ, మండల కమిటీ ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాంను సక్సెస్ చేశారు.
ఏమేమి చేసిన ప్రోగ్రామ్ ఇవాళ మీరు?
ప్రోగ్రామ్స్ బ్రహ్మంగారి కళ్యాణము, తర్వాత పోతే హోమం, తర్వాత పోతే అన్నదానం, ఇవన్నీ కూడా చేసాం.
ఎంతమంది భక్తులు వచ్చింటారు అప్పుడు?
దగ్గర దగ్గర ఒక 1000 మంది దాకా భక్తులు వచ్చారు.
1000 మంది దాకా. అంటే ప్రతి సంవత్సరం ఉంటుంది ఇది మీకు?
ప్రతి సంవత్సరం ఉంటుంది. ప్రతి సంవత్సరం కూడా శ్రీరాములయం కానీ ప్రతి ఇదిగా చేస్తాం. మన వల్లబోజు చంద్రమౌళి గారి ఆశీర్వాదాలు మాకు ఎప్పుడు ఎల్లకాలం ఉండాలి అని మేము కోరుకుంటున్నాం, వాళ్ళ పిల్లలకు కానీ మాకు కానీ.
131వ ఆరాధన దినోత్సవం. ఇందులో భాగంగా మోడీ ట్రస్ట్ చైర్మన్ గారి వాళ్ళ అబ్బాయిలు, పట్టణ కమిటీ, మండల కమిటీ అందరం కలిసి ఈరోజు బ్రహ్మంగారి ఆరాధన చాలా ఘనంగా చేసినాము. గ్రామ ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఆలయంలో అన్ని కార్యక్రమాల్లో పాల్గొన్నారు. మేము కూడా పట్టణ కమిటీ కానీ, మండల కమిటీ కానీ, ట్రస్ట్ చైర్మన్స్ కానీ, గౌరవ అధ్యక్షులు అందరూ కూడా చాలా ఉత్సాహంగా కార్యక్రమంలో పాల్గొని ఈరోజు కళ్యాణం చేసినాం, అన్నదానం చేసినాము, హోమం చేసినాము. బ్రహ్మంగారికి ఆలయము అలంకరణ కానీ అన్ని రకాలుగా కూడా ఈరోజు చాలా దిగ్విజయంగా వైభవంగా చేసినాం. చేసి ప్రజల్లో కూడా ఎన్జిఓస్ కాలనీలో కూడా, టౌన్ పట్టణ కమిటీలో కూడా చాలా మంచి మనకు ఒక బ్రహ్మంగారు అంటే ఏ విధంగా ఎట్లా అనేది మనం మన జీవిత చరిత్రలో ఎట్లా ఉన్నదో అదే విధంగా జరిగినాయి అన్ని జరుగుతూ ఉన్నాయి, చూస్తూ ఉన్నాం. దానికి అనుగుణంగా కూడా దైవభక్తి కూడా చాలా మందిలో పెరిగిపోయింది. ఇలాంటి స్వభావం ఎప్పటికీ కూడా ఉండాలని కోరుకుంటూ మంచి సద్వినియోగంతో ప్రజలందరూ కూడా అన్ని కమిటీలో ఉన్నా లేకపోయినా ఇంకా మనకు కమిటీ హాల్ అభివృద్ధి చేసుకునేది ఉన్నది. దానికోసం కూడా అందరూ ఇలాంటి కుటిలం లేకుండా సహాయ సహకారాలు అందించి దాన్ని కూడా కమిటీ హాల్ చేసుకొని మంచి కళ్యాణ మండపం చేసుకుందాం అనేది కూడా మా యొక్క కోరిక. దాన్ని అందరూ కూడా ప్రజలందరూ గమనించుకోవాలి. మన ఎమ్మెల్యే గారు కానీ, మన మినిస్టర్లు కానీ, మంత్రులు కానీ దీనికి కొంచెం ఏదో రకంగా సహాయ సహకారాలు అందించి, ఇంతకుముందు కూడా మాధవరెడ్డి గారు మనకు కొంచెం సహాయ సహకారాలు చేసిండు, కమిటీ హాల్ కట్టించిండు. ఈ ఉన్నది కూడా ఆయనతో చేయాలని కూడా కోరుకుంటూ ప్రజలకు కానీ నాయకులకు కానీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు.